భాగ్యాధనలక్ష్మి రావమ్మ. ఓ అమ్మా తల్లి భాగ్యాధనలక్ష్మి రావమ్మ. భాగ్యాధనలక్ష్మి రావమ్మ. ఓ అమ్మా తల్లి భాగ్యాధనలక్ష్మి రావమ్మ. జాజి పూలు సంపంగి పూలు నాలుగు రకముల పూలను తెచ్చి జాజి పూలు సంపంగి పూలు నాలుగు రకముల పూలను తెచ్చి పూజ చేసే వేళకు రావే వైకుంఠపురి పట్టపురాణి భాగ్యాధనలక్ష్మి రావమ్మ. ఓ అమ్మా తల్లి భాగ్యాధనలక్ష్మి రావమ్మ. అంతల వింతల సంపదలిచ్చి చక్కని బిడ్డల సంతతినిచ్చి అంతల వింతల సంపదలిచ్చి చక్కని బిడ్డల సంతతినిచ్చి పూజ చేసే వేళకు రావే వైకుంఠపురి పట్టపురాణి భాగ్యాధనలక్ష్మి రావమ్మ. ఓ అమ్మా తల్లి భాగ్యాధనలక్ష్మి రావమ్మ. తలలో పూలు మెడలో హారం తలతల మెరిసే ఆభరణాలు తలలో పూలు మెడలో హారం తలతల మెరిసే ఆభరణాలు పూజ చేసే వేళకు రావే వైకుంఠపురి పట్టపురాణి భాగ్యాధనలక్ష్మి రావమ్మ. ఓ అమ్మా తల్లి భాగ్యాధనలక్ష్మి రావమ్మ. ఆవులు లేగలు వచ్చే వేళ ఆలయ దీపం వెలిగే వేళ ఆవులు లేగలు వచ్చే వేళ ఆలయ దీపం వెలిగే వేళ పూజ చేసే వేళకు రావే వైకుంఠపురి పట్టపురాణి భాగ్యాధనలక్ష్మి రావమ్మ. ఓ అమ్మా తల్లి భాగ్యాధనలక్ష్మి రావమ్మ. నీదు పూజలు చేసెదమమ్మా నీ దీవెనలు మాకివ్వమ్మా నీదు పూజలు చేసెదమమ్మా నీ దీవెనలు మాకివ్వమ్మా పూజ చేసే వేళకు రావే వైకుంఠపురి పట్టపురాణి భాగ్యాధనలక్ష్మి రావమ్మ. ఓ అమ్మా తల్లి భాగ్యాధనలక్ష్మి రావమ్మ. ఓ అమ్మా తల్లి భాగ్యాధనలక్ష్మి రావమ్మ.